హలో ఎవ్రీవన్, కింద పడిన పారిజాత పుష్పాలతోనే దేవుడికి ఎందుకు పూజ చేయాలో తెలుసా? ఈరోజు ఈ వీడియోలో పారిజాత పుష్పం గురించి చాలా విషయాలు తెలుసుకుందాం. సాధారణంగా ఎన్ని రకాల పుష్పాలు ఉన్నప్పటికీ పారిజాత పుష్పాలను ఎంతో ప్రత్యేకమైనవిగా భావిస్తారు. పారిజాతం, మందారం, సంతాన వృక్షం, కల్పవృక్షం, హరిచందనం ఈ ఐదింటిని దేవతా వృక్షాలని అంటారు. వీటికి మాలిన్యం ఉండదట. లక్ష్మీదేవితో పాటు క్షీరసాగరం నుంచి పుట్టిన పారిజాతం ఎంతో శ్రేష్టమైనది. దేవతార్చన చేస్తే సకల శుభాలు కలుగుతాయని నమ్మకం. అయితే దేవేంద్రుడి శాపం కారణంగా ఈ పూలు రాత్రి వేళలో మాత్రమే వికసిస్తాయి. ఉదయానికి రాలిపోతాయి. చెట్టు కింద తెల్లని తివాచి పరిచినట్లు పడతాయి. కింద పడ్డ పూలనే జాగ్రత్తగా ఏరి దేవుడి సేవలో వినియోగిస్తారు. దేవతా పుష్పాలు కావడంతో కింద పడిన వీటికి ఏ దోషము ఉండదు. ఈ పుష్పాలతో పూజ చేయడం వల్ల ఆ భగవంతుడి అనుగ్రహం తప్పకుండా కలుగుతుందని భావిస్తారు. ఇక పురాణాల ప్రకారం పారిజాత వృక్షం సముద్ర గర్భం నుంచి ఉద్భవించింది. సాధారణంగా ప్రతి వృక్షం భూమి నుంచి ఉద్భవిస్తుంది. కానీ పారిజాత వృక్షం మాత్రం సత్యభామ కోరిక మేరకు స్వర్గం నుంచి భూలోకానికి వచ్చింది. దీని వెనుక ఒక పురాణ కథ ఉంది. నారదుడు ఓ సందర్భంలో శ్రీకృష్ణుణ్ణి కలవడానికి ద్వారకా నగరానికి వచ్చినప్పుడు స్వర్గలోకం నుంచి పారిజాత పుష్పం తన వెంట తీసుకొని వచ్చి, దేవలోకంలో మాత్రమే లభించే ఈ అపురూప పుష్పం మీకు ఇస్తున్నాను, దీన్ని మీకు బాగా నచ్చిన వారికి ఇవ్వమని చెప్పగా, అప్పుడు అంతఃపురంలో తనతో పాటు ఉన్న రుక్మిణికి ఇస్తాడు శ్రీకృష్ణుడు. ఆ విషయం తెలుసుకున్న సత్యభామ అలకల పాన్పు ఎక్కుతుంది. అందరికన్నా ఎక్కువని చెప్పి ఇప్పుడిలా చేస్తారా అని రుసరుసలాడుతుంది. అప్పుడు స్పందించిన శ్రీకృష్ణుడు, నీకోసం ఏకంగా చెట్టే తీసుకొని వస్తాను అని అలక మాన్పిస్తాడు. తాను దేవలోకానికి వస్తున్నట్లుగా శ్రీకృష్ణుడు ఇంద్రుడికి కబురు పెట్టి స్వర్గలోకానికి సత్యభామతో కలిసి బయలుదేరతాడు. ఇలా దేవలోకానికి వెళ్ళి వనవిహారం చేస్తూ పారిజాత వృక్షాన్ని చూసి ఆ చెట్టుని తీసుకువెళ్తుండగా ఇంద్రుడు అడ్డుకోవడంతో యుద్ధానికి దిగుతాడు శ్రీకృష్ణుడు. యుద్ధానికి దిగి చివరకు ఓటమిని అంగీకరించి పారిజాత వృక్షాన్ని శ్రీకృష్ణుడికి ఇస్తాడు ఇంద్రుడు. అప్పుడు సత్యభామతో కలిసి భూలోకానికి వచ్చిన శ్రీకృష్ణుడు పారిజాత వృక్షాన్ని సత్యభామ అంతఃపురంలో బయట నాటుతాడు. ఇలా స్వర్గం నుంచి భూలోకంలోకి రావటం వల్ల ఈ వృక్షం నుంచి పూసిన పుష్పాలు మొదటగా భూమిని తాకిన తర్వాత భగవంతుడికి సమర్పించాలని చెబుతారు. అందుకోసమే పారిజాత వృక్షం కింద ఆవు పేడతో అలికి నేలపై రాలిన పుష్పాలు ఏరుకొని భగవంతుడికి సమర్పించాలి. ఇక పారిజాత వృక్షం ఏ ఇంట ఆవరణంలో ఉంటుందో ఆ ఇంట్లో సిరి సంపదలకు కొదవుండదని చెప్పవచ్చు. ఇదేనండి పారిజాత వృక్షం వెనుక ఇక పారిజాత పుష్పానికి ఉన్న మహత్యం. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే please like, share and subscribe. Thanks for watching.